Hi friends, welcome to Nagendra vehicles. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద చూపిస్తున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి వెహికల్కి సంబంధించిన ఫోటోలు, వీడియోలు, ఫుల్ డీటెయిల్స్ ఇచ్చండి. మన ఛానల్లో అన్ని రకాల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు అమ్మకానికి Tata Magic Express passenger vehicle తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు డీజిల్ వెహికల్. ఫ్రెండ్స్, ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి అరవై వేలు అయితే రీడింగ్ తిరిగింది ఈ వెహికల్. వెహికల్ అయితే ఫుల్ క్వాలిటీ వెహికల్ ఫ్రెండ్స్. వెహికల్కి ఎక్కడ కూడా రస్ట్ అయితే లేదు. వెహికల్కి అయితే రికార్డ్ లేదు ఫ్రెండ్స్. ఎంటీ వెహికల్ ఈ వెహికల్. వెహికల్కి అయితే పేపర్లు అనేవి లేవు. క్వార్టర్ ట్యాక్స్ పేపర్లు ఎంటీగానే ఇస్తానని చెప్తున్నారు. పేపర్లు అయితే యూజ్ అవ్వవు. ఈ వెహికల్ ఎంటీగా ఎవరైనా తీసుకోవాలనుకుంటేనే మీరు కాల్ చేయండి. వెహికల్ టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, నాలుగు టైర్స్ కూడా. వెహికల్ ప్రైస్ వచ్చేసి రెండు లక్షల నలభై వేలు చెప్తున్నారు. ఇది ఫిక్స్ అమౌంట్ కాదు, కొంచెం బార్గెన్ ఉంటుంది. వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఎన్టీఆర్ డిస్టిక్ తిరువూరు లోకల్లో ఈ వెహికల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వెహికల్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్ ఓనర్ నెంబర్ ఇవ్వటం జరుగుతుంది. ఓనర్ కాల్ చేసి మాట్లాడండి. ఈ వెహికల్ సేల్ అయిపోతే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసివేయడం జరుగుతుంది. వెహికల్ అమ్ముడుపోయిందని రాయటం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వెహికల్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you friends.